దేవుడు ఫరో అహరోనుతో మళ్ళీ తన చేయాల్సిన విషయాలు గుర్తు చేస్తున్నాడు. ఐగుప్తు దేశంలో ఫరో మీ మన ప్రజల్ని పంపించడు, అతని హృదయం కఠినమైపోతుంది. నేను అతని మధ్య అనేక సూచక అద్భుత మహత్కార్యములు చేస్తా, తెగుళ్ళు రప్పిస్తా, అప్పుడు పంపిస్తారు అని చెప్పాడు. అదే ప్రకారంగా నేను చెప్పింది మొత్తం మీరు ఫరోతో చెప్పండి అని చెప్పాడు. అందులో భాగంగా మొదటి మహత్కార్యం ఏంటంటే కర్ర పాముగా మారిపోవడం. అహరోను తన కర్రను కింద పడేసినప్పుడు పాము మారిపోయింది. అప్పుడు ఆ మంత్రసానులు కూడా తమ కర్రను కింద పడేశారు, అది పాములుగా మారిపోయింది. పాము కాదు పాములు, వాళ్ళదేమో పాములు, మనదేమో పాము. దేవుని చేసిన ఆ కర్ర పాముగా మారిపోయిన ఆ పాము ఆ పాములన్నింటినీ మింగేసింది. అని దేవుని దగ్గర ఏ శక్తి కూడా పనిచేయదు, అది గుర్తుపెట్టుకోవాలి. రెండవ మొదటి తెగులు ఏంటంటే ఐగుప్తు దేశంలో ప్రవహించే నదులు, కుంటలు, కుంటల్లో, నదుల్లో, కాలువల్లో, తర్వాత చెరువుల్లో ఉన్న నీళ్లు మొత్తం రక్తంగా మారిపోయింది. ఒక విషయం చెప్పాలంటే తమ రాతి పాత్రలోని నీళ్ళు కూడా, తొట్లలో ఉన్న నీళ్ళు కూడా, హౌస్ హౌస్లో ఉన్న నీళ్ళు కూడా మొత్తం రక్తంగా మారిపోయింది. తాగడానికి కూడా వాళ్ళకి నువ్వు రాలేదు, ఎందుకంటే చేపలు చనిపోయి దుర్వాసన పడుతుంది. అది మొదటి తెగులు. వాళ్ళ మంత్రసాలు కూడా అలా చేశారు, నది నీళ్ళని రక్తంగా మార్చారు. ఎందుకు జీవించాడంటే ఫరో హృదయం దేవుడు కఠినపరచాలి కాబట్టి. ఎందుకు ఫరో హృదయం కఠినం కావాలంటే ఐగుప్తు ప్రజలు ఇంకా దేవుడు అనేక అద్భుతాలు ఐగుప్తు దేశంలో చేయాలి కాబట్టి. ఎందుకు చేయాలంటే భవిష్యత్తు తరాలు యెహోవా దేవుడిని అద్భుతాలు చేశాడా, ఇంత గొప్పవాడా అని.